Praise the Lord. ఈరోజు వాక్యము జూన్ నెల 7వ తారీఖు 2025. మొదటి రాజులు 4వ అధ్యాయము 33వ వచనము. మరియు లెబానోనులో ఉండు దేవదారు వృక్షమునే గాని, గోడలో నుండి మొలుచు హిస్సోపు మొక్కనే గాని చెట్లన్నిటిని గూర్చి అతడు వ్రాసెను. మరియు మృగములు, పక్షులు, ప్రాకు జంతువులు, జలచరములు అను వాటినన్నిటిని గూర్చి అతడు వ్రాసెను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ప్రతి శనివారము నేను ఒక గొప్ప వ్యక్తి గురించి మీ ముందుంచుతున్నాను. ఎందుకంటే ఈ గొప్ప వ్యక్తులు క్రీస్తు రాజ్య వ్యాప్తికి, సంఘ సేవకు ఎంతో గొప్పగా పనిచేసిన వాళ్ళు. వాళ్ళ నుండి స్ఫూర్తిని పొందుకుని మన జీవిత కాలంలో మనం ఎంత మటుకు చేయగలమో అంత మటుకు చేసి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో మాత్రమే పంచుకుంటున్నాను. అంతేకాదు, ప్రతి శనివారం ఒక ప్రశ్న వేస్తున్నాను. వీరందరూ వీరి జీవిత కాలంలో చేయవలసింది చేసి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడున్న మన పరిస్థితి ఏంటి? మనకున్న తలాంతులతో క్రీస్తు రాజ్య వ్యాప్తికి మనం ఏం చేస్తున్నాం? సరే, ఈరోజు మన డిస్కషన్ కొరకు సామ్యూల్ హిగ్గిన్‌బాట్టమ్ గారి గురించి తీసుకున్నాను. ఈయన అక్టోబర్ నెల 27వ తారీఖు 1874లో జన్మించారు. జూన్ నెల 11వ తారీఖు 1958లో ప్రభు దగ్గరకు పిలువబడ్డారు. ఈయన భారతదేశంలోని అలహాబాద్లో, ఇప్పుడు ప్రయాగ్రాజ్లో ఆంగ్లేయులలో జన్మించిన క్రైస్తవ మిషనరీ. అక్కడ ఆయన అలహాబాద్ వ్యవసాయ సంస్థను స్థాపించారు. హిగ్గిన్‌బాట్టమ్ గారు ఇంగ్లండ్లోని మాంచెస్టర్లో జన్మించారు. తర్వాత వాళ్ళ కుటుంబము వేల్స్ నుండి అమెరికాకు వెళ్ళింది. అక్కడ చిన్నతనంలో క్యాబ్ డ్రైవర్గా, బుచ్చర్గా, మిల్క్ డెలివరీ బాయ్గా అనేక పనులు చేసేవాడు. కానీ తనకు సువార్త చెప్పాలని బలమైన ఆసక్తి ఉండేది. ఒక బోధకునిగా కానీ మిషనరీగా కానీ మారాలనుకున్నాడు. తర్వాత మెసాచ్యూసెట్స్లోని ఒక హెర్మాన్ స్కూల్లో చదువుకున్నాడు. హెన్రీ ఫోర్మాన్ రికమెండ్ చేస్తే ఆయన ప్రెస్బిటీరియన్ చర్చ్ యొక్క ఉత్తర భారతదేశం మిషన్లో భాగంగా భారతదేశానికి వచ్చాడు. అక్కడి నుండి కలకత్తాలో ఒక కాలేజ్లో ప్రొఫెసర్గా పనిచేశాడు. తిరిగి అమెరికాకి వెళ్ళి మరి 3 ఇయర్స్, 3 సంవత్సరాలు అగ్రికల్చరల్ యూనివర్సిటీలో మోడర్న్ టెక్నిక్స్, శాస్త్రీయ పద్ధతులు కనుక్కొని వాటిని మళ్ళీ ఇండియాకు చెప్పాలనే ఉద్దేశంతో అలహాబాద్కు వచ్చి అక్కడ మళ్ళీ అగ్రికల్చరల్ యూనివర్సిటీని స్థాపించి గొప్పగా సేవ చేశాడు. మన ఇండియాకు మోడర్న్ అగ్రికల్చరల్ మెథడ్స్ గురించి చెప్పాడు. ఆయన జీవితంలో 2 బుక్స్ కూడా రాశాడు. ఒకటి ఆటోబయోగ్రఫీ, ఇంకోటి ఆయన చేసిన పనులు. ఇంకా ఆయన జీవితకాలంలో మహాత్మా గాంధీకి, నెహ్రూ గారితో కూడా సన్నిహిత సంబంధాన్ని పెంచుకున్నాడు. ఓకే, ఈ వారాంతం మీరందరూ ఆశీర్వాదకరంగా ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
రేపటి దినం ఆదివారం గనక సంఘారాధనకి వెళ్ళి దేవుణ్ణి స్తుతించండి. God bless you all.